నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, తెల్లరిసరికి మన కోడైతే చనిపోయింది. మంచి పెట్ట ఇది. దీని వయసు వచ్చేసి ఇప్పుడు ఆరు నెలలు. చాలా బాగుండే. భీమారం నుండి ప్రసాద్ గారు మనకు ఇచ్చారు, వాళ్ళ పిల్ల వాళ్ళ జాతి ఇది. సో మంచి బ్రీడ్, బట్ చనిపోయింది. అసలు దీనికి ఏ ప్రాబ్లం లేదు, అసలు ఎలాంటి ప్రాబ్లం అంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. అసలు ఎండ కూడా ఎక్కువ లేదు, ఎందుకంటే ఈ టూ డేస్ నుండి వాతావరణం అంతా చల్లగా ఉంది మా డి మా డిస్టిక్లో, తెలంగాణలో. అయినా బట్ ఎందుకు చనిపోయింది అనేది అర్థం కాలేదు. కానీ అయితే చూడండి, మంచి కోడి, టూ టాప్ క్వాలిటీ పిల్ల ఇది. ఇలా చూడండి, ఏం కాలేదు దీనికి, అసలు ఏదంటే ఏం కాలే, వైరస్ కూడా లేదు, అసలు ఏమైందో తెలియదు. తెల్లారిసరికి అయితే చనిపోయింది. ఇక చూడండి, ఏమైనా కరిసిందంటే ఏం కరవలేదు, అసలు ఏం కరవలేదు, దీనికి ఏం కాలేదు. తెల్లారిసరికి అయితే చనిపోయింది. చూడండి, చాలామంది కూడా ఇలాగే కోళ్ళు ఉన్నట్టుండి సడన్గా చనిపోతున్నాయి సార్ అని చాలామంది అయితే చెప్తున్నారు. సో ఈ ఫోర్ మంత్స్ నుండి మన కోళ్ళు అసలు ఎప్పుడు చనిపోవు, కానీ ఈ ఫోర్ మంత్స్ నుండి ఏమైందంటే నాలుగు కోళ్ళు ఇలాగే చనిపోయినాయి. నాలుగు కోళ్ళు ఉన్నట్టుండి సడన్గా చనిపోయినాయి ఫోర్ మంత్స్ నుండి. పదిహేను రోజుల కోటి పదిహేను రోజుల కోటి ఇలాగే చనిపోతుంది. సో ఇప్పుడు ఇది కూడా చనిపోయింది. ఇదైతే మంచి number one two top quality, but ఇది కూడా చనిపోయింది. మీ కూడా ఇలాగే చనిపోతున్నాయంటే కామెంట్ పెట్టండి. చాలామంది నాకు కాల్ చేసి ఇదే చెప్తున్నారు, కోళ్ళని సడన్గా చనిపోతున్నాయి సార్ అని. జాగ్రత్తగా ఉండండి.
చాలామంది అయితే ఇలాగే చనిపోతున్నాయని అయితే చాలామంది అయితే కాల్ చేస్తున్నారు. ఇంకా కూడా ఇదే ప్రాబ్లము. ఇంకెన్ని రోజులు చనిపోతాయి అనేది నాకైతే తెలియట్లేదు, ఎవరు కూడా తెలియట్లేదు. కొంతవరకు అయితే నయమైంది, ఇంకా కూడా వైరస్ అయితే ఉంది. జాగ్రత్తగా ఉండండి. బయోసెక్యూరిటీ కంపల్సరీ ఫాలో అవ్వండి. బయోసెక్యూరిటీ తోటే కొంచెం కోళ్ళని మనం సేవ్ చేసుకోవచ్చు. Biosecurity main. ఏదేమైనా కూడా బయో బూస్టర్ అయితే స్ప్రే చేయండి కోళ్ళ పైన. షెడ్ చుట్టూ మకం చుట్టూ అయితే ఫార్మోలిన్ స్ప్రే చేయండి. కోళ్ళ పైన బయో బూస్టర్ స్ప్రే చేయాలి. మకం చుట్టూ అయితే ఫార్మోలిన్ స్ప్రే చేయాలి. మకంలో కూడా ఫార్మోలిన్ స్ప్రే చేయాలి. అలా చేయడం వల్ల ఏంటంటే ఏదైనా వైరస్ ఉంటే, మనకు తెలియకుండా ఏదైనా వైరస్ ఉంటే ఆ వైరస్ చనిపోతుంది. సో వైరస్ చనిపోయిందంటే ఇంకా కోళ్ళు సేఫ్గా ఉంటాయి. అనుకోకుండా చనిపోతున్నాయి అంటే అది ఏదైనా వైరస్ వస్తేనే అలా చనిపోతాయి. ఇప్పటికే మన ఈ నాలుగు చనిపోయినాయి. ఏమన్నా అయితే మనం ఏదో ట్రీట్మెంట్ చేసుకుని కాపాడుకోగలుగుతాం. కానీ అట్లా ఉన్నట్టుండి మనం తెల్లారులేసరికి అది చనిపోయి ఉంటే మనం ఏం చేయలేము. ఎందుకంటే బాగానే ఉంటుందని మనం అనుకుంటున్నాం, బట్ ఆల్రెడీ తెల్లారులేసరికి చనిపోతున్నాయి. అట్లా చాలామంది ఫార్మర్స్ కొత్తగా పెంచుకునే వాళ్ళు అయితే చాలామంది నష్టంలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వేలకు వేలు పెట్టి పేరెంట్ బర్డ్స్ తెచ్చుకొని వీడికి వచ్చిన తర్వాత ఇవి వైరస్ వచ్చి చనిపోతే ఇంకా వాళ్ళకి నష్టం బాగా అవుతుంది. కాబట్టి తెచ్చుకునే ముందే మీరు ఆలోచించుకోండి, ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడే ఆలోచించుకోండి. ఎందుకంటే చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, కోళ్ళు కష్టపడి పెంచుతున్నారు, అమ్ముదాం అనేసరికి ఏదో ఒక వైరస్ వచ్చి కోళ్ళు చనిపోతున్నాయి. అట్లా చాలామంది నష్టపోతున్నారు. అలా కాకుండా మాత్రం మీరు చూసుకోండి.